హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయతో చట్నీ ఎలా చేసుకోవాలి అని, చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. నేను చేసే విధానం చూపిస్తాను. ఒక మాట ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పచ్చి మామిడికాయ తీసుకోవాలి. తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మీ కారానికి ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఒక 2 ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అంతలోపలే ఒక బాండి పెట్టి అందులోకి ఆయిల్ వేసుకొని చూడండి, ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యాంగోస్ కట్ చేసుకున్నాం కదా, ఇందులో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిస్తాము ఇలాగే ఒక 2 నిమిషాలు. ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసి మగ్గించుకోవాలి ఇందులోకే. ఇలాగే ఒక 10 నిమిషాలు ఫ్రెండ్స్. ఇందులోకి కారానికి ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టేసుకోండి, లేకపోతే అవి పేలుతాయి. ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడికాయ చూడండి, బాగా ఇలా మగ్గాక ఆఫ్ చేసేయాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు వేడిగా ఉంది. చల్లారాక మనము గొజ్జు మాత్రం తీసి మిక్సీకి వేసుకుంటాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చల్లారింది. ఇదంతా తీసి మిక్సీలోకి వేసుకుంటాము. మామిడికాయ కాస్త మీకు ఏమైనా పులుపు తక్కువ అనిపిస్తే ఒక 2 టమాటాలు సాను ఇలాగే మగ్గించుకోవచ్చు. ఇది పొట్టు తీసేసి పైన మాత్రం తీసుకోవాలన్నమాట. ఇలా అది చూపిస్తాను ఎలాగని. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా మనము చేసుకున్నంత పీల్ చేసుకొని మనము ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం మనమంతా పీల్ చేసేసి ఇందులోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసినాము, ఉప్పు వేసుకుంటాము, రుచికి తగినంత ఉప్పు వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాము. ఇలా మిక్సీకి వేసుకున్నాం కదా, ఇందులోకి ఎర్రగడ్డ మనము ఆల్రెడీ సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఊరికే చక్కా పక్కాలాగా ఒక్క రౌండ్ వేసుకుంటాం, చాలా ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇప్పుడు మన చట్నీ రెడీగా ఉంది. ఈ బౌల్లోకి సర్వ్ చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, మన మ్యాంగో పచ్చడి రెడీగా ఉంది. ఇప్పుడు దీనికి తిరాబాత్ ఏం అవసరం లేదు, కావాలంటే మీరు వేసుకోండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కలుపుకొని నేను తింటున్నాను. నెయ్యి వేసుకొని పచ్చడి కాస్త వేసుకొని చూడండి, అలా కలుపుకొని తింటా ఉంటే వావ్, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక మాట మీరు సాను ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. బాయ్.